యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో ఒక చక్కని పాటను పాడుకుంటున్నాం. ముత్యాల ముగ్గు చిత్రం నుంచి నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది. మరి ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు, అనేక రంగాల్లో ఉంటారన్నమాట. వారు అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉంది. ఆ ఛానల్లో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అనమాట. ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. మరి మనం ఈ ఫస్ట్ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా ఒక 1 వీక్ 10 డేస్లో నేను మన రెండో ఛానల్లో కీబోర్డ్ పైన ప్లే చేస్తున్నాను. మరి ఆసక్తి గల వారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ని ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, బుక్ 3 అతి త్వరలో రాబోతుందన్నమాట. మూవీ సాంగ్ సిరీస్లో 4 బుక్స్ ఉన్నాయన్నమాట. వీటికి కూడా బుక్ 5 అతి త్వరలో రాబోతుంది. ఈ 4 బుక్స్ మరి డివోషనల్ సాంగ్స్ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. నేను అన్ని విషయాలు వివరాలు చెప్పి మీకు వీటి ఖరీదు ఎంతో చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. Thank you very much. ముత్యాలముగ్గు ఈ చిత్రం నుంచి నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది అనే పాటను మనం పాడుకుంటున్నాం. రచన గుంటూరి శేషేంద్ర శర్మ గారు. చాలా అద్భుతంగా రాశారన్నమాట. ఈ రాశిలో తక్కువైనా వాసిలో చాలా అద్భుతమైన పాటలు రాశారన్నమాట ఆయన. మరి సంగీతం కేవి మహాదేవన్ గారు. ఈయన గురించి మనం ఏం చెప్తాం, మీరు వింటూనే ఉంటారన్నమాట. ఇక గానం గానకోకిల పి సుశీలమ్మ గారు, మహాతల్లి, తెలుగువారికి దొరికిన ఆణిముత్యం. రాగం విషయానికి వస్తే ప్రధానంగా నా దృష్టిలో ఇది హరికాంభోజి రాగం. నేను ప్రధానంగా అన్నాను అంటే అన్యస్వరములు అంటారు, ఫారెన్ నోట్స్ అంటారు కదా, 1, 2, 3, 4 వరకు కలుపుతారు. నేను తరువాత వివరణిస్తాను. ఈ హరికాంభోజి రాగం 28వ జనక రాగము, మేళకర్త రాగము. ఇది సంపూర్ణ రాగము. మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు సరిగమ పదనిస సానిదప మగరిస.
ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతరగాంధారము, మావన్ శుద్ధ మధ్యమము. ఇది ఫస్ట్ పార్ట్ అంటారు ఈ సరిగమని, దీని పూర్వాంగం అంటాం. పా పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము, నీటు కైసిక నిషాదము, తారస్థాయి షడ్జమము. ఈ పదనిసాని సెకండ్ పార్ట్ అంటారు, ఉత్తరాంగం అంటారన్నమాట. మరి అన్యస్వరములు ఫారెన్ నోట్స్ అంటారు కదా, మాటు ప్రతిమధ్యమాన్ని, నీత్రి కాకల నిషాదాన్ని చాలా అద్భుతంగా ప్రయోగించారు. తాళం చతురస్ర జాతి త్రిపుటి తాళము అంటే ఆది తాళము. గతి నడక చతురస్ర గతి, చతురస్ర నడక. అయితే ఇక్కడ ఒక్కొక్క క్రియకు రెండు స్వరాక్షరముల చొప్పున లేదా రెండు పాఠాక్షరముల చొప్పున నడుస్తుందన్నమాట. ఎలాగంటే చూడండి, ఇక్కడ తాళం వేసేటప్పుడు నంబర్లు నంబర్లతో వేస్తారు, అది తెలియటానికి మాత్రమే. జతులతో వేస్తారన్నమాట. చూడండి, కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క అని నడుస్తుంది. శృతి ఒరిజినల్ శృతి 4.5 శృతిలో ఉందన్నమాట. అంటే మిడిల్ పిచ్ ఎఫ్ షార్ప్ నుంచి హై పిచ్ ఎఫ్ షార్ప్ వరకే. అయితే నేను పాడే శృతి ఐదవ శృతి. ఈ ఐదవ శృతిని వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ క్యాషియన్ చూడండి, ఇక్కడ ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ టూ బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీ మనం సా అంటాం, ఒకటవ శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు కదా. ఇప్పుడు మన స్కేల్ చూద్దాం. C, C sharp, D, D sharp, E, F, F sharp, G. G అంటే ఐదవ శృతి అనమాట. ఇప్పుడు మన స్కేల్ మిడిల్ పిచ్ జీ నుంచి హై పిచ్ జీ వరకు అనమాట. పాట పాడుకోబోయే ముందు మనం ఈ హరికాంభోజి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరి గ మ ప ద ని స స ని ధ ప మ గ రి స, సరి గ మ ప ద ని స స ని ధ ప మ గ రి స. లో పిచ్లో స ని ధ ప పంచం వరకు వెళ్ళారు. అయితే తారాస్థాయి షడ్జమాన్ని కూడా టచ్ చేయలేదు. మిడిల్ పిచ్లో సరిగమ పధని వరకే సంచారములు ఉన్నాయి.
పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి, తక అని. అయితే ఫస్ట్ సాకి ఉంది ఒక లైను, ఆ లైన్ మాత్రం తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుందనమాట. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం పల్లవిలాగానే రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. జాగా అంటే విడిచిపెట్టి వదిలివేసి, ధృతకాలం అంటే స్పీడ్గా తక అని పాట ప్రారంభించాలి. రమ్యంగా కుటీరాన రంగవల్లులల్లింది, దీనురాలి గూటిలోన దీపంగా వెలిగింది. రమ్యంగా కుటీరాన రంగవల్లులల్లింది, దీనురాలి గూటిలోన దీపంగా వెలిగింది. శూన్యమైన వేణువులో ఒక స్వరం కలిపి నిలిపింది. శూన్యమైన వేణువులో ఒక స్వరం కలిపి నిలిపింది. ఆకురాలు అడవికి ఒక ఆమని దయచేసింది. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది.
లాస్ట్ చరణం, రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం పల్లవి ఫస్ట్ చరణం లాగానే రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. విఫలమైన నా కోర్కెలు వేలాడే గుమ్మంలో ఆశల అడుగులు వినపడి అంతలో పోయాయి. విఫలమైన నా కోర్కెలు వేలాడే గుమ్మంలో ఆశల అడుగులు వినపడి అంతలో పోయాయి. కొమ్మల్లో పక్షుల్లారా, గగనంలో మబ్బుల్లారా, నది దోచుకుపోతున్న నావను ఆపండి. రేవు బావురుమంటోందని నావకు చెప్పండి, నావకు చెప్పండి. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది. Thank you అండి. చాలా అద్భుతమైనటువంటి పాట, ఎంతో భావయుక్తంగా భావగర్భితంగా పాడింది మహాతల్లి. అలాగే గుంటూరు శేషేంద్ర శర్మ గారు రాసిన పాటలు తక్కువైనా ఇలాంటి పాటలు అద్భుతంగా రాశారన్నమాట. మరి ఎంత పాపులర్ అయింది ఈ ఒక్క పాటతోనే ఆయన ఎంతో పాపులర్ అయ్యారన్నమాట. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే మన సెకండ్ ఛానల్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను.
మరి ఆ రెండో ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోసే ఉంటాయి అన్నమాట. మరి మన ఈ ఫస్ట్ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా 1 వీక్ 10 డేస్లో నేను మన రెండో ఛానల్లో ప్లే చేస్తున్నాను. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తే ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. ముఖ్యంగా ఇన్స్ట్రుమెంట్స్ వారు మరి ఆ వీడియోస్ చూస్తే అది ఏ ఇన్స్ట్రుమెంట్ అయినా, అది మరి వీణ, వైలినా, నాదస్వరం, ఫ్లూటా, మరి క్లార్నెట్టా, ట్రంపెట్టా, ఏదైనా సరే మీకు చాలా అద్భుతంగా చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట ఆ వీడియోస్ అనమాట. Thank you very much. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ పాటకు స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi.